తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం Ernagudem గ్రామంలో ఉప ముఖ్యమంత్రి PawanKalyan పుట్టినరోజు వేడుకలు జనసేన ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. గోపాలపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ సువర్ణరాజు ముఖ్య అతిథిగా హాజరై కూటమి ప్రభుత్వం అందించిన సూపర్ 6 పథకాలు రాష్ట్ర అభివృద్ధికి దారితీస్తున్నాయని అన్నారు. రాష్ట్రం ప్రశాంత వాతావరణంలో ప్రజలు జీవించడం కూటమి కృషి ఫలితమని సువర్ణరాజు పేర్కొన్నారు.
నీ ఇసుక కూడా మిగలనే లేదురా. భగవదు మందినో భగత్ సింగుల పవనో జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓ జన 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 జనసేన జెండదే కథ గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సైనన్నది వారాహి ఆలను. ఓ జన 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 జన
PawanKalyan గారి నాయకత్వం, PawanKalyan గారి నాయకత్వం, PawanKalyan గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు వల్ల కంఠం నిలింతమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలస పోయిన పల్లె, స్లోగాలతో మళ్ళీ వెళ్ళిపోతాయి ముల్లే. ఈ ఆతురతలలో ఆగేది నీ వల్లే. భగవద మండినో భగత్ సింగుల పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓ జన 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 దద్దరిల్లె జన జన జనసేన జెండదే కథ గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సైనన్నది వారాహి ఆమను. ఓ జన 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 దద్దరిల్లె
మన అధినాయకుడు పుట్టినరోజు సందర్భంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన దొడ్డిగల సువర్ణరాజు గారిని ఆయన సందేశాన్ని వస్తున్నా కోరుతున్నాం.
Ernagudem గ్రామంలో సాయంకాలం సమయంలో వర్షం పడుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు PawanKalyan గారి యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి Ernagudem గ్రామ కమిటీ ద్వారా పెద్దల సమక్షంలో, అభిమానుల సమక్షంలో మరి కార్యక్రమం నిర్వర్తిస్తున్నందుకు ముందుగా గ్రామ కమిటీ వారిని, నరేంద్ర గారిని, కనకరాజు గారిని, రాము గారిని, కరుణాకరణ్ గారిని, సాయి గారిని, సత్యబాబు గారిని, సూర్యబాబు గారికి, సత్యనారాయణ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది కార్యక్రమం ఇది అయిన తర్వాత నేను మరలా సంగాయిగూడెం వెళ్ళాలి. సంగాయిగూడెం తర్వాత లాస్ట్ పాయింట్ యాదవ ఇంటికి చేరేటప్పుడు నాకు 11 అవుతుంది. మార్నింగ్ 9 నుంచి కార్యక్రమం. చాలా ఘనంగా, ఉత్సాహంగా, ప్రేమగా, ఆప్యాయతగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడవాడలో ఈరోజు మన నాయకుడి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే మరి ఈ రోజున అక్కడ 90 మంది ఇచ్చారండి, ఇక్కడ 60 మంది ఇచ్చారండి, 40. గొప్ప విషయం అండి. మరి అభిమానులు కేక్ కట్ చేసుకుని ఆయన బర్త్డే కార్యక్రమాలు కేక్ కట్ చేసుకుని మరి ఆనందంతో ఉత్సాహంతో ఉండడమే కాకుండా చాలా చోట్ల బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు. చాలా చోట్ల హాస్పిటల్లో రోగులకి పండ్లు పలహారాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి నిజంగా ఆయన సేవకుడు, ప్రజా సేవకుడు, నిజాయితీపరుడు, నీతిపరుడు, ప్రేమ, దయ, కరుణ కలిగినటువంటి రాజకీయ రంగంలో యావత్ భారతదేశంలో ఏకైక నాయకుడు మన PawanKalyan గారు మాత్రమే. సొంత డబ్బులు, సంపాదించిన డబ్బులు పార్టీ గురించి, ప్రజల గురించి, ఆపదలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి, విపత్తు సమయంలో సమాజానికి ఖర్చు పెట్టినటువంటి ఏ వ్యక్తి అయినా ఉన్నాడంటే PawanKalyan గారు.